Hello viewers, welcome to Kisheel Creations. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈ వీడియోలో నైటీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. దీనికోసం నేను 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఇది చాలా పెద్ద పన్నా అండి, అందుకు 2 మీటర్స్ సరిపోయింది కరెక్ట్గా. అదే చిన్న పన్నా అయితే 3 మీటర్స్ తీసుకోవాలి. అలాగే లేస్ కూడా తీసుకున్నాను డిజైన్ చేయడానికి కోసం. ఫస్ట్ క్లాత్ని 4 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్సెల్ సైజుకి విడ్త్ 16 ఇంచెస్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే 4 మడతల మీద 16 ఇంచెస్ ఉండాలి. అదే హైట్ వచ్చి 52 ఇంచెస్ ప్లస్ 2 ఇంచెస్ వచ్చి ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్ కోసం 3.5 ఇంచెస్, షోల్డర్ వచ్చి 4 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ కోసం 8 ఇంచెస్ తీసుకోవాలి. చెస్ట్ విడ్త్ వచ్చి 10 ఇంచెస్ తీసుకున్నాను. 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ అన్నీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్గా ఉంటుందండి. నార్మల్గా ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా డ్రా చేసుకుంటామో అలానే ఇక్కడ కూడా ఆర్మ్ హోల్కి అలానే రౌండ్ డ్రా చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి తీసుకున్నాను. షోల్డర్ నుంచి కిందకి 15 ఇంచెస్ దగ్గర 9 ఇంచెస్ విడ్త్ తీసుకోవాలి. అంటే చెస్ట్ కంటే కింద 1 ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఆ తర్వాత కింద వరకు ఫుల్గా క్లాత్ని తీసేసుకోవాలి. అలా ఫుల్ క్లాత్ని అలా కవర్ చేసుకుంటూ కింద వరకు డ్రా చేసేసుకోవాలి. కింద ఒక 1 ఇంచ్ పైకి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా లాస్ట్లో ఒక 1 ఇంచ్ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ తీసుకుంటున్నానండి. బ్యాక్ నెక్కి డీప్ వచ్చి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్కి నేను తర్వాత చూపిస్తాను, దానికి ప్యాటర్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మామూలుగా ఈ మెజర్మెంట్స్ అన్నిటిని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత స్లీవ్ తీసుకోవాలి. స్లీవ్ హైట్ వచ్చి నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే స్లీవ్ విడ్త్ వచ్చి 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆపోజిట్ సైడు 2.5 ఇంచెస్ డౌన్కి తీసుకుని కర్వ్ డ్రా చేసేసుకుంటున్నాను. స్లీవ్ రౌండ్ వచ్చి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను.
ఫ్రంట్ నెక్ కోసం నేను ఇక్కడ ప్యాటర్న్ తీసుకుంటున్నానండి. సో క్యాన్వాస్ తీసుకుని దాన్ని ఫోల్డ్ చేసుకుని విడ్త్ వచ్చి 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. హైట్ వచ్చి 12.5 ఇంచెస్ ఉండాలి. ఫస్ట్ 3.5 ఇంచెస్కి విడ్త్ తీసేసుకుని నార్మల్గా నెక్ విడ్త్ తీసేసుకుని కింద డౌన్కి 5.5 తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చి 5.5 తీసుకుని నార్మల్గా ఏ కరువు కావాలో ఆ కరువు డ్రా చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం స్లోప్గా ఉండేలాగా కరువు తీసుకుంటున్నాను. వి కరువు నేను కొంచెం ఇక్కడ వి కరువు తీసుకుని 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 3 ఇంచెస్కి ఇలా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఈ నెక్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మళ్ళీ ఇంకొక 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇలా లైన్స్ డ్రా చేసుకోవటం వలన కరెక్ట్గా దానిపైన లేస్ రావటం కోసం నేను ఈ విధంగా పెడుతున్నానండి. లేస్ దానిపైన డిజైన్ అవతల వైపు కూడా క్యాన్వాస్కి అవతల వైపు ఇదే మార్కింగ్స్ కావాలి అని నేను దారం లేకుండా ఒట్టి సూదితో ఇలా స్టిచ్ చేశాను. స్టిచ్ చేసేసరికి అవతల వైపు ఇది హోల్స్, అవతల వైపు హోల్స్ పడిపోయింది. కరెక్ట్గా అటు సైడు మనం డ్రా చేసేసుకోవచ్చు ఈజీగా. అందుకు ఫస్ట్ దారం లేకుండా అలా పెట్టేసి తీసుకున్నాను. ఇప్పుడు దారం పెట్టేసేసి క్లాత్కి అటాచ్ చేస్తున్నాను. ఫుల్గా అటాచ్ చేసేసానండి. ఇప్పుడు అటాచ్ చేసేసిన తర్వాత ఈ క్యాన్వాస్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు అవుటర్ లైన్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ వచ్చి మడత పెట్టుకోవాలి. లైట్గా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ పైన మనము స్టిచెస్ పడింది కదా, ఇప్పుడు స్టిచెస్ ఎక్కడ పడిందో అక్కడ నుంచి కరెక్ట్గా లేస్ కుట్టుకుంటూ రావాలి. అందుకే మనం స్టిచెస్ వేసామండి. కరెక్ట్గా ఆ స్టిచెస్ పైనుంచి లేస్ రావాలి, అప్పుడు కరెక్ట్గా అదే షేప్ వస్తుంది. అలాగే మొత్తం లేసు ఆ విధంగా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని కరెక్ట్గా మిడిల్ మార్క్ చేసుకుని ఈ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ వరకే కుట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ పెట్టేసేసి ఫ్రంట్ మనకి ఒరిజినల్ వైపు అటువైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడు పైన స్టిచ్ వేసేసుకోవాలి. కింద వైపు మడిచి పెట్టుకోవాలి. చూసారు కదా, డిజైన్ ఇప్పుడు రెడీ అయిపోయింది. అలాగే నేను ఇక్కడ కింద వైపు కూడా ఇంకొక లేస్ పెడుతున్నాను. ఇప్పుడు యాజ్ టీజ్గా స్లీవ్స్ పెట్టేసుకోవటమే. నేను స్లీవ్స్ కూడా లేస్ అటాచ్ చేశాను. ఇలానే కింద పార్ట్ కూడా అన్నీ మడత పెట్టి కుట్టేసుకోవాలి. షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. అలాగే స్లీవ్స్ అటాచ్ చేసిన తర్వాత సైడ్స్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. నార్మల్ మనం నార్మల్ చుడిదార్కి బ్లౌజ్కి ఎలాగ సైడ్స్ అటాచ్ చేస్తామో ఆ విధంగానే అటాచ్ చేసేసుకోవాలి.
చూసారు కదండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you all.